Rajanna Sircilla జిల్లా బోయినపల్లి మండలం స్తంభంపల్లి బ్రిడ్జి ఏదైతే ఉందో, వేములవాడకు సమీపాన ఉన్న బ్రిడ్జి ఏదైతే ఉందో, ముందుగా ఈ బ్రిడ్జి మీద వేములవాడ నియోజకవర్గం ఎమ్మెల్యే గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు చొరవ తీసుకోవాలి. ఇది దాదాపుగా ఎందుకంటే వేములవాడకు ఆనుకుని ఉన్న గంజివాగు ప్రాంతం కాబట్టి, మరి ఇక్కడ చొప్పదండి ఎమ్మెల్యే చూసుకున్నా, ఇక్కడ వేములవాడ ఎమ్మెల్యే చూసుకున్నా గత ఏడాది కాలం నుంచి బ్రిడ్జి నిర్మాణాలు పనులు ఆగిపోవడం వల్ల మరి గత 3-4 నెలల నుంచి కూడా మన సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి, మరి వానాకాలం సమీపిస్తుందని చెప్పి కూడా గత 3-4 నెలల నుంచి పలు దఫాలుగా మనం ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చినా కూడా ఈ ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తుంది. కాబట్టి మరి మేము ఇక్కడ ఒకటే అడగదలుచుకున్నాం, మరి ప్రభుత్వం దగ్గర మెటీరియల్ లేదా, మిషనరీ లేదా, డబ్బు లేదా? మరి టెండర్ టెండర్ అని ఆల్రెడీ ఇప్పుడు మధ్యలో ఆగిపోయిన పని ఇంకొద్దిగా అయితే అయిపోయే పనిని మరి టెండర్ ముంగడికి వస్తలేరని చెప్పి కాంట్రాక్టులు అని చెప్పి అడిగే విధానం ఏదైతే ఉందో ఇది సిగ్గుమాలిన చర్యగా భావిస్తున్నాం. మరి ఇప్పుడు వానాకాలం ఆల్రెడీ వానాకాలం ప్రవేశించింది. మరి భవిష్యత్తులో రేపు ఈ వానాకాలంలో బీభత్సమైన వానలు కొడితే మరి ఇక్కడ ఉన్న గ్రామాల ప్రజలు గుండనపల్లి కావచ్చు, స్తంభంపల్లి కావచ్చు, బోయినపల్లి మండలం కావచ్చు, ఇక్కడ ఉన్న గ్రామాల ప్రజలు ఏ పరిస్థితిలో ఎట్లా వెళ్తారని చెప్పి సందర్భంగా ఈ ప్రభుత్వాన్ని అలాగే కలెక్టర్ గారిని కూడా అడగడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ బ్రిడ్జి నిర్మాణం పనులు ఏవైతే ఉన్నాయో గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారు చొరవ తీసుకొని యుద్ధ ప్రాతిపదికన ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలి. ఎందుకంటే ఇక్కడున్న గ్రామాల ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి వానాకాలం బీభత్సమైన వానలు కొడితే మాత్రం ఇక్కడ ఉన్న ప్రజానీకం వెళ్ళలేని పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం చిత్తశుద్ధితో వ్యవహరించి ఎవరి మీద వ్యక్తిగత రాజకీయాల ఉద్దేశాల మీద ఈ బ్రిడ్జి పనులు కూడా ఆపడం కరెక్ట్ కాదు. రాజకీయాలు ఎవరికి ఎలా ఉన్నా కూడా అంతిమంగా ప్రజల సమస్యలే పరిష్కారం చేయగా ప్రభుత్వాలు పనిచేయాలి తప్ప కానీ ఒక వ్యక్తిని టార్గెట్ చేసినట్టు లేదా ఒక వ్యక్తి మీద రాజకీయాలు చేసే విధానం ఈ ప్రభుత్వాలకు సరైన పద్ధతి కాదని చెప్పి సిపిఎం పార్టీగా ప్రభుత్వానికి హితవు చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా బేషరతుగా ఈ స్తంభంపల్లి బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని చెప్పి ఈ గ్రామాల ప్రజల తరఫున సిపిఎం మండల పార్టీ పరంగా ఈ ప్రభుత్వానికి మరి గౌరవనీయులు జిల్లా కలెక్టర్ గారి దృష్టి కూడా గతంలో కూడా తీసుకురావడం జరిగింది. మరి ఏ ఉద్దేశాలతో ఈ బ్రిడ్జి పనులు చేపట్టడం లేదో మాకైతే అంతు చిక్కడం లేదు. దయచేసి ఇప్పటికైనా ఈ గ్రామాల ప్రజల తరఫున సిపిఎం పార్టీగా ఈ ప్రభుత్వాన్ని బేషరతుగా ఈ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాలకు ముఖ్యంగా గౌరవనీయులు ఆది శ్రీనివాస్ గారికి, అలాగే చొప్పదండి ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం గారు, ఈ ఇద్దరు రెండు కాన్స్టిట్యూన్సీ నియోజకవర్గ ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో దీని మీద దృష్టి పెట్టి ప్రజలకు న్యాయం చేయాలని చెప్పి ఈ సందర్భంగా ప్రజల తరఫున సిపిఎం మండల పార్టీ పక్షాన డిమాండ్ చేయడం జరుగుతుంది.